నిదానం తీపిచ్చేద్దాం. పదండి, ఎక్కేద్దాం బాండి. అమ్మా ఎటు వెళ్తున్నావు? వస్తా వస్తా వస్తా, ముందు చివరికి వెళ్ళి చూసి రావాలి, చీకటి పడిపోతుంది. హలో అండి, హాయ్ అమ్మా. హాయ్ అమ్మా, వస్తున్నా, వస్తా, పై చివరికి వెళ్ళి వస్తా, చివరికి వెళ్ళేసి వస్తా. హలో, పైనుంచి వెళ్దామా? ఇది డ్రైనేజ్ అండి. సీవేజ్ ట్రీట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎక్కడ ఉంది?
ప్లస్ ఇక్కడ మనము వెళ్ళక ముందు నుంచి రిటర్న్ తీసుకున్నాం కదా, దానికి ముందు వెళ్ళగానే ఒకటి
అవును, ఆ నీళ్ళే కదా బయటికి వెళ్ళాల్సింది, ఆ నీళ్ళేనివి.
అవి డ్రైన్స్, సైడ్ డ్రైన్స్లో కూడా వచ్చాయి వాటర్ కూడా అక్కడ ట్రీట్ అయ్యి వచ్చిన తర్వాత కూడా వస్తాయి.
వస్తున్నాను అమ్మా, వస్తానమ్మా, ఇప్పుడే మాట్లాడిన ఎవరితో, ఒక పది నిమిషాలు ఉండండి, వస్తాం, మీకోసమే చేస్తున్నాం. ఇప్పుడు నీళ్ళు వచ్చి డ్రైన్ వెళ్తున్నారు, ఆ డ్రైన్ ఒకటి చూపించండి.
ఇలా
ఏది నీళ్ళు వేసినప్పుడు. హలో అమ్మా, బాగున్నారా? హాయమ్మా, వస్తున్నా అమ్మా, ఇప్పుడే వస్తా. ఇదంతా నేను చూసుకోగలను కానీ ఏముంది, ఇది బాగానే ఉందిగా.
పిల్లకి వస్తాయి. అది అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్ సార్, మొత్తం అండర్ గ్రౌండే.
ఎట్లా వస్తుంది? అండర్ గ్రౌండ్లో ఉందా?
చాలా ఇప్పటి వరకు మనకి అండర్ గ్రౌండ్ ఇక్కడ లేకపోయినా ఈ కాలనీకి మనం అండర్ గ్రౌండ్ పెట్టాము, అది ఎస్టీపీకి వస్తుంది.
అవును.
అక్కడ ఎస్టీపీలో ఉన్నటువంటి ట్రీట్ అయ్యి అక్కడ నుంచి ఈ సైడ్ డ్రైన్లోకి వదిలేస్తాం.
ఓ ట్రీటెడ్ నీళ్ళు ఎంత బాగున్నాయి.
ఇక్కడ ఇక్కడ వెళ్తలేదు కదా సార్, ఆగిపోయింది.
ఓకే,
ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి ఇలాగ వెళ్ళాలి సార్.
ఏ కమి
కాలువ కట్టి వదిలేస్తారు మరి.
కాదు, అందుకని డ్రైన్ కడదామంటే ఈ కాలువ కదా, ఇది కాలువది కూడా అది సంబంధించింది కాదు అని చెప్పేసారంటే ఇక్కడ ఆపేసి ఉన్నాము.
ఉండమ్మా, ఇప్పుడు ఇది ఉందా మన కింద ఉందా లేదా?
మనకింద లేదు.
డిపార్ట్మెంట్ చెప్పండి.
మన
ఇక్కడ దాకా బౌండరీ
వాళ్ళు కాదు, వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఊరినే మీకు ప్లేస్ చూపిస్తే కడతా ఉంటారు అనమాట. ఇప్పుడు ఇది ఏమైంది అనేది మన మున్సిపల్ వాళ్ళు చెప్పాలి.
ఇక్కడ వరకు ఇటు వెళ్ళిపోద్ది.
అటేముంది అక్కడ, అటుపక్క పోతుందా?
ఏమంటే అటు లేదండి, అక్కడి నుంచి గోడ పక్క నుంచి పెద్ద నార్త్ సైడ్ అని అంటారు దాన్ని, దానిలో అటు వెళ్తుందండి.
ఏంటది, ఏముంది?
కింద కింద పొలాలుగా
కింద డ్రైనేజ్ డ్రైనేజ్కి వెళ్ళిపోద్దండి అది.
అది డ్రైనేజేనండి.
డ్రైనేజ్.
డ్రైనేజ్.
డ్రైనేజ్ ఎక్కడ ఉంది?
ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్తే వెళ్ళిపోద్ది.
ఏమండి ఈ గోడ పక్క నుంచి ఇదంతా కొలివేనండి ఇటు.
డ్రైనేజ్ ఎక్కడ ఉంది? అవును, బయట ఓపెన్గా వదిలేసారా ఉందా అసలు యాక్చువల్గా?
అది మన చూడ ఈ మధ్యలో మనం చూడ
దేంటో కలిసిపోతుంది. వరిచేలోకి వెళ్తే నీళ్ళు ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఊరుకోరుగా.
మురుకాలవేనండి, మురుకాలువ ఎక్కడి నుంచి మనం స్టార్టింగ్ కాడ నుంచి వచ్చి.
ఆ మురికి కాలువ ఎక్కడైనా మనకు అవుట్లెట్ మురికి కాలువ కావాలి.
ఎక్కడ ఉంది? ఎటు నుంచి ఉంది?
తర్వాత మన నక్కలు కూడా కనవచ్చు లేదు సార్.
ఇటుపక్క ట్రైన్ లేదు అయితే మనకి ఎటు
అవుట్
నక్కలగూడలోకి ఎట్ట వెళ్తా? నక్కలగూడ వెళ్ళాలంటే మరి పెద్ద కాలువ దాటి అవతలకి వెళ్ళాలిగా.
అంటే మరి అక్కడ సైఫన్ కట్టుకుని వెళ్ళటమేనండి.
సైఫన్ గట్టు అది చాలా పెద్ద పని కాదు.
మరి ఇక్కడి నుంచి నాకు తెలిసి అవుట్ ఫాల్ అయితే లేదు సార్. అది
ఇప్పుడు ఆయన చెప్పేది చేస్తేనండి మీరు ఇటు వెళ్ళి శ్రీ వెంకటేశ్వరరావు మిల్లు పక్క నుంచి బంటుమిల్లి రోడ్డు ఎక్కి, బంటుమిల్లి రోడ్డు నుంచి పెదకాలువ దాకా వెళ్ళి, పెదకాలువ దగ్గర సైఫన్ కట్టుకుని, పెదకాలువ కింద నుంచి సైఫన్ నుంచి వెళ్ళి నక్కలకోడి దగ్గరికి వెళ్ళి నక్కలకోడిలో కలపాలి.
కలపాలండి.
అది మామూలుగానే మన వాళ్ళు ఏదైనా చిన్న పని చేయమంటేనే చేయట్లేదు కదా, ఈ పని చేస్తే అవుద్ది ఇది?
అది
అసలు ఇది ఎక్కడ అవుద్ది?
కమిషనరు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు అందరూ. నేను అనేది ఇప్పుడు ఆ ఏం లేదు అప్పుడు, ఇవాళ కాదు సార్ కమిషనర్గా ఉన్న, అదే మన చైర్మన్గా ఉన్నప్పుడు
ఎక్కడ ఉందండి
అదే
ఆ రోజు నుండి రెండు వేల పదిహేడులో లేఅవుట్ ప్రిపేర్ చేయించాను.
అవును అవును.
ఇవాళ కూడా కాదు,
ఆయన
రెండు వేల పదిహేడు అయితే మీరు ఉండి ఉంటారు కదా.
లెటర్
కాదు సార్, నేనే లేదండి. దానికన్నా ముందు అంటున్నాడు కదా, మేము రాస్తాంలేండి లెటర్ లేకపోతే.
రెండు వేల పదిహేడులో
ఇక్కడ మ్యాప్ ఎవరి దగ్గర ఉంటుంది మరి?
దీనికైనా అవుట్ పాయింట్
దీని దీని మ్యాప్ ఎవరి దగ్గర ఉంటుంది?
అది మా దగ్గర ఉంటుంది, మా ల్యాండ్ వరకే ఉంటుంది అది.
టిడ్కో మ్యాప్ ఉపయోగం లేదు వీళ్ళదండి, వీళ్ళ ల్యాండ్ వరకే ఉంటుంది ఇది.
ఇక్కడ నుంచి
మనకు అవుట్ ఫాల్ కదా కావాల్సింది ఇది.
అవుట్ ఫాల్ డ్రైన్ మాకు ఉండదు.
అందుకని ఒక ఆఫీసర్ని అలర్ట్ చేస్తే ఆ అంచాన్ని కూడా ఎంబటి వెళ్ళి ఇది ఎక్కడ కలు అప్పుడు ప్రస్తుతం ఆ కోళ్ళలోంచి వెళ్ళి నీళ్ళు ఎక్కడ కలుగుతున్నాయో తెలుసుకుని ఇదంతా పర్ఫెక్ట్గా వెళ్తుందా లేదా, అక్కడికి ఇక్కడ లెవెల్ ఏం తేడా ఉందో చూసుకుంటే అది ప్రొక్లైన్తో తవ్వి ఆ లెవెల్ కరెక్ట్ చేస్తే వెళ్ళిపోతాయి. ఏమున్నాయి నీళ్ళు?
అది
ఇరిగేషన్ వాళ్ళు రమ్మన్నానండి అయితే రేపు డ్రైనేజీ
డ్రైనేజీ, ఈ డ్రైనేజీ మన కృష్ణా జిల్లాకి ఈ డ్రైనేజీతో మాట్లాడితే బెటర్ సార్.
ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళని పిలిపించండి అయితే.
డ్రైనేజ్
సార్. కెనాల్స్ వరకు పంట పొదల వరకు ఇరిగేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది సార్. రెండింటికి కూడా ఎస్సీ.
ఏమన్నా ఇది దారుణంగా ఉంది.
రవీను సార్.
ఓకే, మా వాళ్ళు ఏదో ట్రైన్ చూపిస్తారు మీకు, అక్కడ దాకా మాత్రం కట్టాల్సిన బాధ్యత మీదే, పెట్టుకోండి, రాసుకోండి.
ట్రాక్ అవతలే ఉంటుంది, చౌటిపల్లి ట్రాక్ అవతల ఉంటుంది.